నమస్తే. ఇప్పుడు పండు చింతకాయ పచ్చడి చేశాను కదా, మీకు చూపించాను. అలాగే ఆ పండు మిరపకాయలతో మనం పళ్ళకారం చేసుకుందాము. ఈ పళ్ళకారానికి పండు మిరపకాయలు తుంపి ముక్కలు చేసుకున్నటువంటి పండు మిరపకాయలు, దాంట్లోకి ఒక నిమ్మకాయ అంతా చింతపండు కావాలి. దీన్ని నానబెట్టకూడదు, ఇలా విడిగానే ఉండాలి. తడి తగిలితే పచ్చళ్ళు రెండు కూడా పాడైపోతాయి. తడి లేకుండా చూసుకోండి. మీరు ఆఖరి స్పూన్ పెట్టి పచ్చడి వేసుకోవాలన్నా స్పూన్ శుభ్రంగా తుడుచుకొని ఆ పచ్చడి వేసుకోండి. అలాగైతే పాడిపోకుండా, బూజు అది పట్టకుండా చక్కగా మంచిగా చాలా రోజుల పాటు వాడుకోవటానికి ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాకంటే చింతకాయలో ఉప్పు ఉంది కనుక మనం చింతకాయలో ఉప్పు వేసుకోలేదు. ఇప్పుడు దీనికి మనం ఉప్పు వేసుకోవాలి. ఇవి ఒక పావు కేజీ మిరపకాయలు ఉంటాయి. ఈ పావు కేజీకి ఈ గ్లాసులో ఒక సగానికి ఉప్పు వేసుకోవాలన్నమాట. అలాగే ఒక నిమ్మకాయ అంతా చింతపండు బాగా ఇలా విడివిడిగా పీచులు అవి లేకుండా గింజలు లేకుండా చక్కగా తీసుకొని పెట్టుకుంటే తొందరగా మెదుగుతుంది, బాగుంటుంది. దీంట్లో కూడా మనం చివరిలో ఆ పచ్చడి పెట్టుకున్నట్టే తాళింపు పెట్టుకుందాము. ముందుగా మనం ఇవి దీంట్లో వేసుకొని పచ్చడి తయారు చేసుకుందాం. ఇక చింతపండుని కొంచెం మిక్సీలో వేసుకున్నాను కొంచెం నలగటానికి. దాంట్లో ఇప్పుడు మనము ఈ మిరపండ్లు ముక్కలు వేసుకున్నాము. దీంతో పాటు వేసే ఉప్పు మనం ఈ అవకాశం ఉన్నప్పుడు కళ్ళ ఉప్పు, రాళ్ళ ఉప్పు కనుక దొరికితే మీరు అది వాడుకుంటేనే పచ్చళ్ళల్లో బాగుంటుంది. కొన్ని ఏరియాలో మరి ఇది ఇప్పుడు ప్రస్తుతం దొరకట్లేదు అది. అలాంటప్పుడు మనం ఇంకా మెత్త ఉప్పే వేసుకోవాలి. మెత్త ఉప్పు అయినా కూడా ఒక సగం గ్లాస్ వేసుకుంటే ఒక పావు కేజీ కాయలకి సరిపోతుంది అనమాట. పండు మిరపకాయలు బాగా ఘాటుగా ఉంటాయి, కారంగా ఉంటాయి కదా, అందుకని కొంచెం ఉప్పు వేసుకోకపోతే బాగా మండినట్టుగా ఉంటుంది అనమాట. అందుకని ఈ ఉప్పు వేస్తున్నాను నేను. ఇదిగోండి, ఈ రాళ్ళ ఉప్పు వేసుకొని మనం మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి, మిరపకాయలు, పండు మిరపళ్ళు, చింతపండు, రాళ్ళ ఉప్పు వేసి మొత్తం మిక్సీ చేశాను. పచ్చడి ఇలా చక్కగా మెత్తగా వచ్చింది, బాగా ఊటగా కూడా ఉంది, చక్కగా తడి తడిగా ఉందన్నమాట. ఉప్పు తగిలేపటికి చింతపండు తగిలేపటికి ఊట వచ్చేసింది ఇందులోకి, బాగుంది. దీంట్లోకి ఇప్పుడు మనం చిన్న తాలింపు పెట్టుకుందాం. పెట్టుకుంటే దీంట్లోకి మంచి వాసనగా బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు ఇందులో కొంచెం మెంతిపిండి కూడా వేసుకోవచ్చు. ఆ చింతకాయ పచ్చట్లో కానీ ఈ పండు మిరపకాయల పచ్చట్లో కానీ కొద్దిగా వేయించి మెంతులు మెత్తగా పొడి చేసుకొని వేసుకోవాలి. అలా కనుక వేసుకుంటే కొంచెం బాగుంటుంది. అలా అని మరి ఎక్కువ వేసుకోకండి, పచ్చడి కొంచెం కన్నరగా వచ్చేస్తుంది అనమాట. అంటే I mean చేదుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అందుకని చాలా కొంచెంగా వేసుకోండి మీరు. ఇప్పుడు ఈ తిరగమాతలో మనం మామూలుగానే మెంతులు, ఆవాలు, ఇంగువ వేసి తిరగమాత పెట్టుకుందాం.
ఇదిగోండి ఆవాలు వేసాను. ఆవాలు చిటపట్లాడుతున్నాయి, నూనె కాగిపోయింది. దాంట్లోనే మనం కొంచెంగా మెంతులు కూడా వేసుకుందాం. ఎక్కువ వేయకూడదు తిరగమాత, లైట్గా ఆ ఫ్లేవర్ రావడం కోసం మాత్రమే మనం తిరగమాత వేసుకోవాలి. అది కూడాను ఆవాలు మెంతులు మాత్రమే వేసుకోండి. ఈ జీలకర్ర, శనగపప్పులు, మినపప్పులు అలాంటివి దీనికి మ్యాచ్ కావన్నమాట, వేసుకుంటే అంత బాగుండదు. ఇదిగోండి కొంచెం ఒక సెకండ్లో ఇవి చటపట్లాడతాయి ఆవాలు కానీ మెంతులు కానీ ఏమైనా కానీ. అది అవ్వగానే మనం కొంచెం ఇంగు వేసుకొని ఈ పోపును తీసుకొని మనం ఆ పండు మిరపకాయల పచ్చడి కారంలో మనం కలుపుకుందాం. ఈ పండు మిరపకాయల పచ్చడి అని అంటాం మనం, కానీ గుంటూరులో వాళ్ళు దీన్ని కొరివి కారం అంటారు. ఎక్కువగా వాళ్ళు వాడే పదం కొరివి కారం వేసుకుంటారా మీరు అని అడుగుతారు. ఆ పదం అలవాటు లేని వాళ్ళకి ఏంటి కొరివి ఏంటి కారం ఏంటి వీళ్ళు ఏమడుగుతున్నారా అని అనిపిస్తుంది. ఇటు కృష్ణా జిల్లాల వాళ్ళందరూ కూడాను పండు మిరపకాయల పచ్చడి పళ్ళకారం అని పిలుస్తారు అన్నమాట. కొరివి కారం అని స్పెసిఫిక్గా పిలిచేది గుంటూరు వాళ్ళే. వాళ్ళు ఆ పదం వాడారంటే వాళ్ళు మీరు ఈజీగా గుర్తుపట్టేయచ్చు వీళ్ళు గుంటూరు వాళ్ళు అనే విషయం. అంత వాళ్ళ అక్కడ ఆ పదానికి అంత సిగ్నిఫికెన్స్ ఉందన్నమాట. ఇదిగోండి తాలింపు వేసేసాను. శుభ్రంగా మంచి గుమగుమలాడుతూ తాలింపు వచ్చింది. ఇదంతా బాగా కలిపేసుకోండి. ఇది కూడాను కారం అని భయపడకుండా తినండి. రుచి ఆ రుచి వేరు, కారంగా ఉన్నప్పటికీ మంచి రుచిగా ఉంటుంది. కాకపోతే కొంచెం ఒత్తుగా కాకుండా కొద్దిగా లైట్గా వేసుకొని నెయ్యి అది ఎక్కువ వేసుకొని కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలని మీరు అనుకుంటారు. అందుకని భయపడకుండా అమ్మ బాబాయ్ ఇంత కారంగా ఉంది మనం తింటే ఏమవుతుందో మండిపోతుందేమో అని భయపడకుండా చక్కగా తిని మీరు ఈ రుచిని ఆస్వాదించండి. ఉంటాను.